శ్రోతలందరికీ నమస్కారం. నేను వినిపించబోయే కథ పేరు ఉత్తమ పుత్రుడు. చైనా దేశంలో ఒక పురాతన పట్టణం ఉండేది. ఆ పట్టణంలో హుయేన్ అనే ఒక ధనికుడు ఉండేవాడు. వాడు చాలా దుర్మార్గుడు. ఎవరిపైన అయినా వాడికి కోపం వచ్చిందంటే వాళ్ళ పని పట్టించాడన్నమాటే. డబ్బున్నవాడు కాబట్టి రౌడీలను ఉసికొల్పి తన కోపానికి గురి అయిన వాళ్ళనందరినీ హత్య చేయించటమో మరో విధంగా హింసించటమో చేస్తుండేవాడు. ఆ ఊళ్ళోనే వాంగ్ అనే పేదవాడొకడు ఉండేవాడు. పేదవాడే అయినా వాంగు ధైర్యవంతుడు. హుయేన్ చేస్తున్న అక్రమాలను అతడు సహించలేక ఒకనాడు పని కట్టుకొని ఆ నగరాన్ని ఏలే రాజు వద్దకు పోయి హుయేన్ను మందలించమని ప్రార్థించాడు. రాజు వాంగు మాట లక్ష్య పెట్టలేదు. ఆ ధనికుడంటే కిట్టగా చెబుతున్నాడు అని అపోహపడ్డాడే కాని నిజమేమిటో తెలుసుకోవడానికి రాజు ప్రయత్నించలేదు. పైగా ఇలాంటి చాడీలు చెప్పకపో అని వాంగు మీదే కోప్పడ్డాడు. పేదవాని మాట పెదవికి చెట్టు అన్నట్టయింది వాంగు పని. విచారిస్తూ అతడు తన ఇంటికి తిరిగి వస్తుండగా అతనికి అమ్మోయ్ బాబోయ్ అని ఏడుపు వినిపించింది. ఏమిటి చెప్మా అని వాంగు అక్కడికి పోయి చూచేసరికి హుయేన్ ఒక ముసలిదాన్ని కొరడా పుచ్చుకొని తోలు ఊడొచ్చేట్టుగా బాదుతూ ఉన్నాడు. వాడు పళ్ళు బిగించి 24, 25 అని లెక్క పెడుతూ కొడుతుండేసరికి వాంగుకి గుండె నీరైపోయింది. కోపం ఉబికి వచ్చింది. తానేం చేస్తున్నది తెలియకుండానే అక్కడేదో ఒక గుణపం పడి ఉంటే దాన్ని తీసుకొని హుయేన్ గుండెలో ఒక పోటు పొడిచాడు. హుయేన్ చచ్చి ఊరుకున్నాడు. కోపంతో అంత పని చేశాడే కానీ ఆ కోపం చల్లారిపోవడంతోనే వాంగు తను చేసిన పనికి పశ్చాత్తాపడ్డాడు. తిన్నగా రాజు వద్దకు పోయి, ప్రభు, నేను హుయేన్ను చంపివేశాను, నాకు తగిన దండన విధించండి అని అడిగాడు. అందుకు రాజు, ఒక ధనికుణ్ణి పేదవాడు ఒకడు చంపేయడమా అని మండిపడి మారు ఆలోచన లేకుండా వాంగుకి మరణదండన విధించాడు. ఇంకా 2 రోజులకి వాంగుని ఉరితీస్తారనగా వాంగు స్నేహితులు ఇంకా ఊళ్ళో పెద్ద మనుషులు కొందరు చేరి రాజు వద్దకు వెళ్ళి, ప్రభు, వాంగు చాలా మంచివాడు. చనిపోయిన హుయేన్ను చాలా దుర్మార్గుడు. హుయేన్ను చేస్తున్న దౌర్జన్యం చూసి సహించలేక వాంగు వాడిపైన చేయి చేసుకున్నాడే కానీ మరొక కారణం చేత కాదు. కనుక ఈసారి క్షమించి వదిలేయండి అని కోరుకున్నారు. కానీ రాజు చెల్లించలేదు. వచ్చిన వాళ్ళంతా లాభం లేదని వెళ్ళిపోతుంటే 14 ఏళ్ల బాలుడొకడు రాజుగారి ముందు సాష్టాంగపడి, ప్రభు, వాంగు ప్రాణాలకు బదులు నా ప్రాణాలు తీయించండి అన్నాడు.
ఆ మాటలు వినేసరికి రాజుకి అక్కడ తక్కిన వాళ్ళందరికీ ఆశ్చర్యం వేసింది. ఎవర్రా అబ్బాయి నువ్వు అని అడిగాడు రాజు. ప్రభు, నేను వాంగు కుమారుణ్ణి. మా తల్లికి మేము నలుగురం కొడుకులం. నేను పెద్దవాణ్ణి. నేను పోయినా మా అమ్మకు ఇంకా ముగ్గురు మిగులుతారు కనుక ఆమెకు అంతగా కష్టముండదు. మా నాయన లేకపోతే మాత్రం కుటుంబయాత్ర జరగడమే కష్టం అన్నాడు కుర్రవాడు. ఈ మాటలు వినేసరికి రాజుకు ఇంకా ఆశ్చర్యం వేసింది. ఆయన, ఒరే అబ్బి, నిన్ను మీ అమ్మ పంపిందా లేక నువ్వే వచ్చావా అని అడిగాడు. ఆ కుర్రవాడు, ప్రభు, నేను మా అమ్మకి చెప్పకుండానే వచ్చాను. ఏమంటే మా నాయన బ్రతకటం ఆమెకు సంతోషమే. అయినా కొడుకును పోగొట్టుకోవడానికి ఏ తల్లి ఇష్టపడుతుంది? నెమ్మది మీద మనసు ఎలాగో కుదుటపరుచుకుంటుందనే ధైర్యంతో నేనే ఇలా వచ్చేశాను అన్నాడు. వాడి మాటలు విన్న రాజుకి హృదయం కరిగిపోయింది. అబ్బి, నీ ప్రార్థన నేను అంగీకరించాను అన్నాడు. బాలుడు బ్రహ్మానందంతో మళ్ళీ ఒక మారు రాజు ముందు సాష్టాంగపడి, ప్రభు, నేను ధన్యుణ్ణి, తమకెంతో కృతజ్ఞుణ్ణి. ఎల్లుండి వరకు ఆగటం ఎందుకు? ఇప్పుడే మా నాయనను చెర నుండి విడుదల చేయించి ఆయన స్థానే నన్ను ఉరిదీయించండి అని ప్రార్థించాడు. రాజు కళ్ళ వెంబడి బొటబొటా నీరు కారుస్తూ, వెర్రివాడా, నీ ప్రార్థనను నేను అంగీకరించాను అనడంలో నా ఉద్దేశం నీ తండ్రి ప్రాణాలకు బదులు నీ ప్రాణాలు తీయించాలని కాదు. నీ వంటి ఉత్తమ బాలుడు చిరాయువై వర్ధిల్లాలి కానీ ఇలాంటి దుర్మరణానికి పాలు కాకూడదు. నీలాంటి ఉత్తమ పుత్రుణ్ణి కన్నటువంటి వాంగు కూడా ఉత్తముడే కనుక శిక్షార్హుడు కాడు. దుర్మార్గుడైన హుయెన్ను వాంగు రూపంలో భగవంతుడే శిక్షించాడు అని చెప్పి తక్షణమే వాంగును ఖైదు నుంచి విడిపించాడు.